Hi friends, అందరికీ welcome to S M Laxman talks. తమిళనాడులోని రామేశ్వరం వద్ద ఉన్న రామేశ్వర దేవాలయం నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే మహాసముద్రం అయితే చుట్టుపక్కల మొత్తం ఉంటుంది. అయితే ఈ సముద్రం మధ్యన ముప్పై అడుగుల మంచినీటి బావి అయితే ఉంటుంది. అయితే ఈ బావి రావణాసురుని శ్రీరాముడు సంహరించి సీతమ్మ వారిని తీసుకుని వచ్చేటప్పుడు సీతమ్మ వారికి దాహం ఇస్తుంది. అయితే చుట్టుపక్కల మొత్తం సముద్రాలు ఉప్పు నీటి ఉండడంతో శ్రీరాముడు తన విల్లుతో ఇక్కడ బాణాన్ని వేయడంతో ఇక్కడ ఒక ముప్పై రెండు అడుగుల బావి అయితే వెలిసిందంట. అయితే ఈ బావిలో నీరైతే తీయగా ఉంటుందంట. అలా మంచినీరు రావడంతో సీతమ్మ వారి దాహాన్ని తీర్చి శ్రీరాముడు అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఆ విల్లుని అక్కడే పాతిపెట్టి వెళ్ళాడనేసి అంటారు. అందుకే ఆ ప్రదేశాన్ని విల్లుండి తీర్థం అనేసి పిలుస్తుంటారు. అయితే చుట్టుపక్కల మొత్తం సముద్రాలు ఉంటాయి. అయితే ఈ అక్కడ అరవై నాలుగు బావిల్లో ఈ ఒక్క బావిలోనే మంచినీరు అయితే ఉంటుంది. ఈ మంచినీరు ఎక్కడి నుంచి వస్తుంది అనేది సైంటిస్టులు కూడా రీసెర్చ్ చేసినా కానీ దీని గురించి మాత్రం ఎలాంటి ఆధారాలు దొరకలేవు. జై శ్రీరామ్. Thank you for watching friends.
చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Tata, bye bye, see next video.